మీ ఆలోచనే మీ శరీరం. మీరు ఎలా ఆలోచిస్తే దానికి అనుగుణంగానే మీ శరీరం తయారవుతుందని తెలుసా? మీరు మెలుకొని ఉన్నప్పుడు మీరు ఏది నిజమని నమ్మి అంగీకరిస్తారో అదే మీ శరీరంలో జరిగే మార్పులకు కారణమవుతుంది. మీరు ఉదయం నుంచి సాయంత్రం దాకా ఎన్నో పరిసరాల చుట్టూ తిరుగుతూ ఉంటారు, ఎన్నో పరిస్థితులను ఎదుర్కొంటూ ఉంటారు, ఎన్నో విషయాలను తెలుసుకుంటూ ఉంటారు, రైట్? అవి నెగిటివ్ అయి ఉండొచ్చు, పాజిటివ్ అయి ఉండొచ్చు. మరి వాటన్నిటిని క్యారీ చేస్తుంది ఎవరు? మీ సబ్ కాన్షియస్ మైండే కదా. ఇలా ఎన్నో వేల ఆలోచనలు మీ సబ్ కాన్షియస్ మైండ్లో స్టోర్ అయిపోయి ఉండొచ్చు. అవి మంచివి కావచ్చు, చెడువి కావచ్చు. రీసెర్చర్స్ చెప్పిన ప్రకారం సగటు మనిషికి రోజుకి అరవై వేల ఆలోచనలు వస్తూ ఉంటాయి. అంటే ఈరోజు మనం చేసే ఆలోచనలు తొంభై శాతం నిన్నటి నుంచే క్యారీ ఫార్వర్డ్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు చేసే ఆలోచనలు మళ్ళీ రేపటికి క్యారీ ఫార్వర్డ్ అవుతూ ఉంటాయి. ఇన్ని వేల ఆలోచనలు మీ సబ్ కాన్షియస్ మైండ్లో స్టోర్ అయి ఉంటే మంచివో చెడువో మీ శరీరం దానికి అనుగుణంగానే తయారవ్వడం అనేది మొదలవుతూ ఉంటుంది. అందుకే పాజిటివ్ ఆలోచనలు కలిగి ఉండండి. ఏ నెగిటివ్ వర్డ్స్ని యూస్ చేయకండి. ఒకవేళ యూస్ చేసినా కూడా డిలీట్ అని చెప్పండి, రిమూవ్ అని చెప్పండి. మీ మైండ్లో నుంచి ఆ నెగిటివ్ వర్డ్ అనేది డిలీట్ అయిపోతూ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, మనము కొన్నిసార్లు చాలామందితో మాట్లాడుతూ ఉంటాం. మాట్లాడేటప్పుడు హేళన చేస్తూ ఉంటారు అవతలి వాళ్ళు. మీరు లేదంటే మీరు వాళ్ళని హేళన చేస్తూ ఉంటారు. ఇలా చేసినప్పుడు ఏం జరుగుతుందంటే ఆ వర్డ్స్, మీరు యూస్ చేసిన వర్డ్స్ అన్నీ మీ మైండ్లో స్టోర్ అయిపోయి ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఎవరైనా నువ్వు ఎలా ఉన్నావు అని అడిగారు అనుకోండి, ఏం బాగున్నాంలే, అవే కష్టాలు, అవే ప్రాబ్లమ్స్, నా లైఫ్లో ఉన్న ప్రాబ్లమ్స్ నీకు ఉన్నాయా చెప్పు, ఇలా మన బాధలన్నీ వాళ్ళతో షేర్ చేసుకుంటూ ఉంటాం. నేను అని చెప్పిన మాట ప్రతి ఒక్కటి విశ్వంలోకి చేరిపోతుంది. అప్పుడు ఏం జరుగుతుంది? దానికి అనుగుణంగానే మీ లైఫ్ మారుతుంది. అంటే ఫైనల్లీ ఏం జరుగుతుంది? ఒక ఆలోచనలే మీ లైఫ్ యొక్క మార్పులకు కారణమవుతుంది. మనం నెగిటివ్ వర్డ్స్ యూస్ చేసిన ప్రతిసారి మన బాడీలో ఉన్న ప్రతి ఒక్క అణువు వాటికి రెస్పాండ్ అవుతుందన్నమాట. ఇలా రెస్పాండ్ అయిన ప్రతిసారి మీ శరీరం అనేది ఆ యొక్క నెగిటివ్ వర్డ్కి అనుగుణంగానే మారుతుందన్నమాట. ఇలా మన శరీరంలో మార్పులు జరుగుతూ ఉంటాయి. అందుకే ప్రతి ఒక్క మాట ఆలోచించి మాట్లాడండి, ఎరుక కలిగి ఉండండి. మనం సరదాగా మాట్లాడే ప్రతి ఒక్క మాట మనపై ప్రభావం చూపుతుంది అని గుర్తుంచుకోండి. సో పాజిటివ్ ఆలోచనలు చేయండి, మీ శరీరాన్ని సంతోషంతో ఉత్తేజపరచండి. గుర్తుంచుకోండి, మీ ఆలోచనలే మీ శరీరం. Thank you universe.